కార్యక్రమం చేస్తూ
సాదర స్వాగతం తెలియజేస్తున్నాం.
మీరు ఈరోజు రాజంపేటకి మీరు టిడిపి అభ్యర్థిగా ఇక్కడికి వచ్చి
చిరు సన్మానంతో ఆయన సత్కరిస్తున్నారు.
గారు ఈ రోజు ఆత్మీయ సమావేశం పెట్టారంటేనే ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం తెలుస్తా ఉంది. జై శ్రీరామ్.
ఇక్కడికి విచ్చేస్తున్నారు కాబట్టి సమయాభావం.
మాది మన్నూరు గ్రామం. సో మొదటిగా ఇక్కడ ఈ ఈ కార్యక్రమం ముద్ద ఉద్దేశం వచ్చింది ఏంటి అంటే శ్రీనివాసరాజు గారికి, సార్ మనకి యువత ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళని ఉ- ఉన్నత చదువులు చదివిపిస్తే వాళ్ళే ఒక ఐఏఎస్, ఐపీఎస్.
అందులో భాగంగానే ఈరోజు మన రాజంపేట తెలుగుదేశం.
అన్న, మీరు వాయిస్.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు అందరూ కూడా, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం సానుభూతి పరులు, అట్లాగే బీజేపీ నాయకులు, నా మిత్రులు, బంధువులు అందరూ హాజరవడం జరిగింది. ఈరోజు జనసేన నాయకులందరినీ, జనసేన జన సైనికులందరినీ కూడా ఈరోజు వాళ్ళు పిలిచి, అయ్యా మనం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాల ప్రకారం మనం ఉమ్మడి అభ్యర్థికి మనం మద్దతు ఇద్దాం. ఆయన రాష్ట్రంలోనే ఈ మూడు పార్టీల కలయికకి ఎంతో శ్రమించాడు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమికొట్టాలనే ఉద్దేశంతో ఆయన మూడు పార్టీల కలయికను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి రాజంపేట నుంచి టికెట్ ఆశించిన జనసేన ఆశించాము. అయినా కూడా పర్వాలేదు, పొత్తు ధర్మాన్ని పాటించి పొత్తులో ఎవరికి వచ్చినా కూడా చేద్దామని ముందు నుంచి అనుకున్నాము. అదే పద్ధతిలోనే పొత్తు పొత్తులో భాగంగా టీడీపీ మనం బాలసుబ్రహ్మణ్యం గారికి రావడం, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ గారికి రావడం ఎంపీకి జరిగింది. మేము జనసేన పార్టీ పార్టీ నుండి జనసేన పార్టీ జనసేన పార్టీ జన సైనికులు జన అందరూ కూడా నాకు ఇంతవరకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము పొత్తుదనం ప్రకారము పొత్తులో ఉన్న కూటమిలో ఉన్న అభ్యర్థులకి గెలుపునకు మా సాయశక్తుల మనస్ఫూర్తిగా ఈరోజు మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ మద్దతుతో ప్రకటిస్తూ అందులో అభ్యర్థి అయినటువంటి మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా ఆ ఆత్మీయ సమావేశానికి పిలిచాము. ఆయన కూడా వచ్చారు. ఆయన మా జన సైనికుల్ని, మీరు జనసేన, మీరు తెలుగుదేశం, మీరు బీజేపీ అనే భేదభావాలు లేకుండా అందరం కలిసికట్టుగా పోరాటం చేసి కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించుకుంటాం. అలాగే కలిసికట్టుగా అందరికీ అందరూ అందుబాటులో ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మేమందరము కలిసికట్టుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మా సైనికులకి, మా కార్యకర్తలకి అందరికీ మనోధైర్యాన్ని నింపడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆత్మీయ సమావేశం జరిగింది. Thank you.
Rajampet పట్టణంలో జరిగినటువంటి జనసేన ఆత్మీయ సమావేశం నిర్వహించిన శ్రీ ఎల్లటూరు శ్రీనివాసరాజు గారు ఎంతో విశాల హృదయంతో ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎంతటి మంచి పరిణామాలు సంభవిస్తాయో ఒక ఉదాహరణగా నిలిచినారు. టికెట్ల కోసం కొట్లాడుకొని టికెట్లు రాలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునే ధోరణి పెరిగిపోతున్న ఈ రోజుల్లో తనకు పార్టీ ఆదేశించిన ఆదేశాల ప్రకారం ఈరోజు కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పిలిచి ఉమ్మడి అభ్యర్థిగా భావించి ఆయన ఏర్పాటు చేసిన ఈ సమావేశం రాజంపేట చరిత్రలో మంచితనానికి నిర్వచనంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. అందుకు నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు చెప్పింది ఒక్కటే, నేను మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాను ప్రెస్ మీట్లో. వాళ్ళు ఏం చెప్పినారంటే, జన సై జనసేన ఆవిర్భావం నుంచి మేము ఎంతగానో పనిచేసినాం. ఈరోజు మాకు ఈ మిత్రాప ఈ కూటమి అభ్యర్థిగా మీరు అందరినీ సరిసమానంగా ఆదరించాలి. జనసేన ఎల్లటూరు శ్రీనివాసరాజు గారి తరపున పనిచేసిన ఎవరు వచ్చినా కూడా నేను నా సొంత మనిషిగా భావించి నేను వాళ్లకు అనుకూలంగా పనిచేస్తానని, అదేవిధంగా జనసేన శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఎవరైతే ఏ పని జనసేన ఆవిర్భావం జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేసినారో వారందరూ ఇది తమ సొంత పనిగా భావించి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో వైకాపాను గద్దె దించి తెలుగుదేశం కూటమి అభ్యర్థిని గెలిపించాల్సిందిగా నేను అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను నేను మీరందరూ నన్ను అసెంబ్లీకి పంపిస్తే వాటిని నేను చాలా బాధ్యతాయుతంగా వాటిని అక్కడ అసెంబ్లీలో ప్రస్తావించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నేను రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తున్నాను. జిల్లా కేంద్రంగా రాజంపేటను అనౌన్స్ చేయించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విఫలమైంది. రాజంపేట నియోజకవర్గ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ల మనోభావాలను గౌరవిస్తూ నేను అసెంబ్లీలో రాజంపేటను జిల్లా కేంద్రంగా చేసే విషయం ప్రస్తావిస్తాను. ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మనోభావాలు వాటిని అసెంబ్లీలో ప్రస్తావిస్తానని నేను రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా Nandaluru loco shed, Nandaluru railways, Rajampet railways ఏ విధంగా నిర్లక్ష్యానికి గురయ్యాయో వాటన్నిటినీ పరిష్కరించకుండా ఈ ఉన్నటువంటి ఎంపీ ఆ రైల్వేస్ నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఇక్కడికి మంజూరైన మెడికల్ కళాశాలను ఇంకో ప్రాంతానికి తరలించి రాజంపేట ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసినారు. ఆ అన్యాయాన్ని సరిదిద్ది చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో తిరిగి రాజంపేటకు పోగొట్టుకున్నటువంటి మెడికల్ కళాశాలను ఖచ్చితంగా మంజూరు చేయిస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను.